హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కూడా తను అడగకుండానే తన కోసం ఆలోచిస్తున్న రాంపై అభిమానం, గౌరవం ఓ మెట్టు పెరిగింది బాలులో. ఈ మంచితనం మాత్రం ముందు ఉంటుంది అని రామ్ని చూసి మురిసిపోతూనే తన అలక కంటిన్యూ చేసింది అవని. అవి మాట్లాడవా అన్నాడు రామ్. రామ్ మాటలు విన్నా మౌనంగా తన పని తను చేసుకుంది అవని. అవనితో ఉండే ఆడవాళ్ళు తనని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ ఉండడంతో జంటగా అడుగుతుంటే బెట్టు చేస్తావా అని రామ్ కోపంతో వెళ్ళిపోగా నిజంగానే కోపంగా ఉన్నాడా అని ఆలోచిస్తూ ఆ ఎంతసేపులే ఆ కోపం నా ముందు అనుకుంది. కానీ తనని చూడని కూడా చూడకుండా ఈవినింగ్ వరకు ఉన్న రామ్ని చూసి అవనిలో నిజంగానే కోపం మొదలైతే ఆ రాత్రికి కూడా తనను దగ్గరకు తీసుకోలేదన్న కోపం అవనిలో పెరిగిపోయింది. తను ఒకప్పటి అవని కాదు. మొండిగా ఉండడానికి రామ్ పైనే ప్రాణం పెట్టుకున్న తను మరుసటి రోజు పనిచేసే వంకతో పది నిమిషాలకోసారి రామ్ని పిలుస్తూ అదివ్వు ఇదివ్వు అంటూ విసిగించినా నోరు తెరవకుండా ఆ విసుగు తన మీద చూపివ్వని రామ్ ప్రవర్తనకి ఏడుపు తన్నుకు వస్తుంటే ఆ రోజు మధ్యాహ్నం నారాయణని తీసుకొని పార్సల్స్ పంపివ్వాలని త్వరగా తినేసి రామ్ వెళ్ళడంతో అప్పటి వరకు బిగబెట్టిన ఏడుపు అవని ఆపలేకపోయింది. తినడానికి లక్ష్మీ శారద పిలుస్తున్నా తనకు ఆకలి లేదని మొండిగా ఉనింది అవని. తన చేతిలో రామ్కి ఇష్టమైన మోతీచూర్ లడ్డు ఉన్నా తినాలని ఏమాత్రం ఆశలి ఆక లేని ఆకలి లేని అవని రామ్ మీద కోపం లడ్డూలపై చూపిస్తూ చకచకా ఒత్తేస్తుంటే లక్ష్మి కూతుర్ని అడుక్కొని బుజ్జగించి విసుగొచ్చి వెళ్ళిపోతే, ఒసేయ్ తినేసి చేసుకో, నిన్ను ఆపేదెవరు, టైం మూడు దాటుతోంది, ఖాళీ కడుపుతో ఎందుకున్నావు అని శారద అరవడంతో సరదాలే అంది అవని వెటకారంగా. నీ మొగుడు వచ్చి నువ్వు తినలేదంటే మా మీద అరుస్తాడే అంది శారద. నీ కొడుకేం నా గురించి అడగడులే, నువ్వు బాధపడకు, ఇంకా నా కోసం చేసిన అన్నం కూడా నువ్వు నీ కొడుకు కడుపు నిండా తినండి అని కళ్ళల్లో నీళ్లు కారిపోతుంటే ఈ లడ్డూలైపోతే మిగిలినవన్నీ లోపల పెట్టించు, ఈ రోజుకటికి ఇంకేం చేయలేను అంటూ వేగంగా వెళ్ళిపోయింది అవని. కొంతసేపటికి లక్ష్మి ఫోన్ అని అరవడంతో ఫోన్ మర్చిపోయినందుకు తనని తనే తిట్టుకుంటూ కిందకి వెళ్ళి ఫోన్ తీసుకుంది అవని. లక్ష్మీ శారద అరుస్తున్నా ఆ మాటలు పట్టించుకోకుండా వెళుతున్న అవనిని చూసి అవని అంది బాలు వాళ్ళమ్మ సుజాత పిలుస్తూ.
చెప్పండక్కా అని అవని అంటే, నువ్వేమనుకోనంటే నేను ఒక మాట చెబుతానమ్మా అంది సుజాత. అవని సుజాతనే చూస్తుంటే, భార్యాభర్త అలకలు గొడవలు నాలుగు గోడల మధ్య మాత్రమే బాగుంటుంది, నలుగురిలో కాదు. నువ్వు రామ్తో మాట్లాడతావో మాట్లాడవో అది నీ ఇష్టం. కానీ ఇక్కడ మేము ఉన్నప్పుడు గంటగా మేము ఉన్నామని తెలిసినా పట్టించుకోకుండా నిన్ను మాట్లాడమని రామ్ అడుగుతూనే ఉన్నాడు. అందుకు అక్కడ ఉన్న ముగ్గురు ఆడవాళ్ళు రామ్ని చూసి నవ్వారు. రామ్కి ఎంత చిన్నమో ఎందుకు ఎంత చిన్నతనమో ఎందుకు ఆలోచించలేదు అవని? మన మధ్య ఉన్న చనువుతో చెబుతున్నా. మీరు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడే రామ్ని ఏదైనా ఒకరు సరదాకి అంటే ఒప్పుకోవు. ఇప్పుడు నువ్వే రామ్కి కోపం తెప్పించావు. ఈ రోజంతా నువ్వు కావాలనే రామ్ని పిలుస్తూ ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నా, అది తెలిసినా కూడా రామ్ నీ మాట విన్నాడంటే అర్థం తన భార్య మాటను నలుగురు ముందు తక్కువ చేయడం ఇష్టం లేక అని అవని చెంపలపై కారుతున్న కన్నీళ్లు తుడుస్తూ, ఇది నువ్వు ఏడవడానికో తప్పు చేశావనడానికో చెప్పడం లేదమ్మా. మీదింకా చిన్న వయసే, అందులో ఇప్పుడు మీరు అల్లరిగా ఉంటారు. ఇప్పుడైనా తెలుసుకుంటావని చెబుతున్నా. అలాగని నేను నిన్ను అలగడం మానేయమనలేదు. మీరు అలుగుతారో కొట్లాడతారో ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుంటారు, అది మీ ఇష్టం. కానీ అది మూడో మనిషి ముందు కాకూడదు, ఆ విషయం రాకూడదు అంది సుజాత. అవని చిన్నగా తలూపడంతో, నాకు తెలుసు అవని, చెప్పగానే అర్థం చేసుకునే తెలివి నీకుందని. మీరు ఇలా జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళల్లో నేను నా కొడుకు కూడా ఉన్నాం. కడుపు మార్చుకోకుండా వెళ్ళి రెండు ముద్దలు తిను అని సుజాత వెళ్ళిపోతే తను ఎంత ఫూలిష్గా బిహేవ్ చేసిందో అర్థమైన అవనికి అన్నం తినాలనిపించక రూమ్కి వెళ్ళిపోయింది. చీకటి పడ్డ వేళ ఇంటికి వచ్చిన రామ్కి బయట అవని కనపడకపోవడంతో చుట్టూ చూస్తూ లోపలికి వచ్చాడు. అప్పటికే నారాయణ అవని గురించి అడగడంతో రామ్ని చూసుకోకుండా రూములో ఉందండి, ఉదయం లేచి ఉపవాసం చాలదన్నట్లు మధ్యాహ్నం కూడా ఏం తినలేదు అంది లక్ష్మీ నారాయణకి నీళ్లు ఇస్తూ. కొడుకు మొహంలో కోపం చూసిన శారద, లక్ష్మి వాళ్ళిప్పుడే వచ్చారు కదా, అవన్నీ ఎందుకు అంది కళ్ళతోనే రామ్ని చూపిస్తూ శారద. దాంతో లక్ష్మి సైలెంట్ అయితే కోపంగా వెళుతున్న కొడుకు వెనకే వెళుతూ, దాన్ని ఏమన్నా అన్నావంటే నేను ఊరుకోను రామ్, దానికి ఆకలి లేదేమో, ఊరికే నువ్వు అరవకు అంటున్న శారదా మాటలు విని చురుగ్గా చూశాడు రామ్. నీ చూపులకు పరిగెత్తడానికి నేనేం నీ పెళ్ళాంలా పిచ్చిదాన్ని కాదు, మీ అమ్మని గుర్తుపెట్టుకో అంది శారద ఇంట్లోకి వెళుతూ. కోపంగా రూమ్ కి వెళ్ళిన రామ్ డోర్ లోకం లాక్ వేయకపోవడంతో వెంటనే డోర్ ఓపెన్ చేశాడు. లైట్ వేయనందున చీకటిగా ఉండడంతో లైట్ వేసి అవని కోసం బెడ్ పై చూసిన రామ్ కి ఫ్లోర్ పై అవని కనిపించడంతో ఫ్యాన్ కూడా వేసుకోకుండా ఈ ఉడుకులో కూర్చొని ఏం చేస్తాందిది అని మనసులో అనుకొని ఫ్యాన్ ఆన్ చేసి మోకాళ్ళ మధ్య తల దాచుకున్న అవని ముందు కూర్చున్నాడు. అవి అని పిలుస్తూ రామ్. అతని పిలుపుకి తలెత్తింది అవని. ఎప్పటి నుంచో ఏడుస్తున్నట్లుంది. కళ్ళు రెండూ ఎర్రగా మారి ఉంటే రామ్ కి మనసంతా బాధగా అయిపోయింది. కానీ ఆ బాధని బయట చూపించకుండా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు ఆమెని సూటిగా చూస్తూ. తిన్నది అరగక అంది అవని కోపంగా. హో, రాత్రి తినిందే ఇంతవరకు అరగలేదా అని పైకి లేచి షర్ట్ బటన్స్ విప్పుతూ వెటకారంగా అడిగిన రామ్ని చూసి ఒక్కసారిగా రామ్ పాదాలు పట్టుకుంది అవని. అవి అన్నాడు రామ్ వెనక్కి జరుగుతూ ఆమె చేసిన పని ఇష్టం లేకపోవడంతో కోపంగా చూస్తూ. మళ్ళీ రామ్ పాదాలు పట్టుకొని సారీ రామ్, నేను అందరి ముందు అలగడం, నిన్ను లెక్క చేయకపోవడం నా తప్పే అంటున్న అవనిని చూసి ఫస్ట్ పైకి లే అన్నాడు రామ్. లేవలేకపోతున్నా, బాడీ అంతా పట్టేసింది అంటున్న అవనిని సీరియస్ గా చూసి ఆమెని ఎత్తుకొని బెడ్ పై కూర్చోపెట్టాడు రామ్. తనకు దూరంగా వెళుతున్న రామ్ షర్ట్ ని పట్టుకొని ఇంకా నా మీద కోపం తగ్గలేదా అంది అవని ఏడుస్తూ. అవని మీదకి ఒరుగుతూ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అసలు ఒక పూట కూడా నాతో మాట్లాడకుండా ఉండలేవన్న భ్రమలో ఉన్న నా కళ్ళు తెరిపించావు అవని. ఇరవై నాలుగు గంటలు నాతో మాట్లాడకుండా ఉన్నావంటే ఇకపై రోజు కూడా ఉండగలవులే అంటున్న రామ్ మాటలు అర్థమైనా కూడా ముందుగా అతని గొంతులో బాధ తెలుస్తుంటే రామ్ని హత్తుకొని ఏడుస్తూ నీకు దూరంగా ఉండడం నా వలన కాదని ఇరవై నాలుగు గంటలలో అర్థమయ్యింది రామ్ అంటున్న అవని వెన్నుపై చేయి వేసి నిమురుతూ ఇప్పుడెందుకు అంతలా ఏడుస్తున్నావు అని ఆమె కళ్ళు తుడిచి ఆమె ఏడిస్తే తట్టుకోలేని మనసుతో అవనిని గుండెలకి హత్తుకున్నాడు రామ్. స్నానం చేసి వస్తా ఉండు అని రామ్ అంటుంటే నేను హీటర్ ఆన్ చేస్తానని దిగుతున్న అవనిని పట్టుకొని పర్లేదు అని టవల్ తీసుకొని వెళ్ళాడు రామ్. పది నిమిషాల తర్వాత బయటకు వచ్చిన రామ్ అవనిని చూసి వెళ్ళి స్నానం చేసిరా అనడంతో బుద్ధిగా తలూపింది అవని. ఆ రోజు భోజనం చేశాక రామ్ దగ్గరకు తీసుకోవడంతో మౌనంగా కళ్ళు మూసుకుంది అవని. ఆ రోజు నుంచి రామ్ని రే అని పిలవడం కూడా మానేసింది.
తనతో మాట్లాడుతుంది కానీ ఆ మాటల్లో ముందున్న అల్లరి చనువు కూడా లేదు. రెండు రోజుల తరువాత గ్రామదేవతకి పొంగలు పెట్టి అక్కడే సాయంకాలం వరకు ఉండి తమ ఇల్లులు గుర్తు రావడంతో భారంగా మారిన హృదయాలతో ఆ రాత్రికి ఇంటికి చేరుకున్నారు. అవని ఎందుకు అలా ఉందో అర్థం కాక రామ్కి కోపం వస్తున్నా అవని ఏడుస్తుంది బాధపడుతుందని తన కోపం చూపివ్వకుండా సైలెంట్గా ఉన్నాడు. రోజులు ఇద్దరి మధ్య ముభావంగా గడుస్తుంటే మాటిమాటికి టైంని చూస్తూ నిద్రపోకుండా విసుగ్గా ఉన్న రామ్ పన్నెండు అవగానే అవని వైపు తిరిగాడు. ఆమె కూడా మేల్కొనే ఉండడంతో హ్యాపీ బర్త్డే రామ్ అంది అవని రామ్ని చూస్తూ. అవని నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసిన రామ్కి అవని విషెస్ కోపం తెప్పించింది. ఏంటి ఇంత చెప్పగానా అన్నాడు రామ్ అసహనంగా. అవని మౌనంగా ఉండడంతో అసలు నీ బాధ ఏంటే అన్నాడు రామ్. అవని మౌనం తన మనసుని మరింత బాధ పెడుతుంటే. అవని కోసం కొన్న హార్ట్ షేప్లో ఉన్న చిన్న యాంటిక్ పీస్ రామ్ చేతిలో ముక్కలు ముక్కలు అయిపోయింది ఆ క్షణం. మత్తుగా మూసుకుపోతున్న కళ్ళు ఆ సౌండ్కి మత్తు వదిలించుకోవడంతో వేగంగా పైకి లేచిన అవని ఏంటి ఆ సౌండ్ అంది బెడ్ దిగుతూ. ఏం లేదు నువ్వు పనుకో చేయి తగిలింది బెడ్కి అంటున్న రామ్ మాటలు వినకుండా పైకి లేచిన అవనికి రామ్ అరచేతి నుంచి రక్తం కారడం కనిపించి రామ్ అని అరుస్తూ లైట్ వేసి ఏంటిరా ఇది అంది బాధగా ఏడుస్తూ అతని చేయి పట్టుకొని. అవని పిలుపుకి ఆ క్షణం అతని పెదవులే కాదు కళ్ళు కూడా నవ్వుతుంటే నాకేదైనా అయితే కానీ నువ్వు నా అవనిలా మారుతావన్నమాట అన్న మరుక్షణం రామ్ చెంప అవని చేతిలో పగిలిపోయింది.